Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మొండికుంట అడవిలో ప్రమాదవశాత్తు కేఎల్ఆర్ కాలేజీ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో అరవై మంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. మణుగూరు నుండి పాల్వంచ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది.
Ready sir. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాజశేఖర రెడ్డి, ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో మొండికుంట అడవి ప్రాంతంలో జరిగినటువంటి బస్సు బోల్తా యాక్సిడెంట్లో సుమారు మన ఏరియా హాస్పిటల్ భద్రాచలానికి ముప్పై రెండు నుంచి ముప్పై రెండు మంది క్షతగాత్రులు హాస్పిటల్కి రావడం జరిగింది. అందులో ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్లో కూడా ఒక ముగ్గురు నలుగురికి ఫ్రాక్చర్స్, మైనర్ ఇంజరీస్ తోటి ఉన్నారు. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం స్టేబుల్గానే ఉన్నారు. ఒక పేషెంట్ మాత్రం కొంచెం క్రిటికల్గా ఉండ ఉండటం వల్ల ఆమెని ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. సిటీ బ్రెయిన్, సిటీ చెస్ట్ చేయ చేయాల్సి ఉంటుంది కావాలి కాబట్టి మిగతా ఒక ముగ్గురు నలుగురు కూడా చెస్ట్ ఇంజరీస్ తోటి బాధ బాధపడుతున్నారు. మిగతా పేషెంట్స్ అందరినీ మన హాస్పిటల్లోనే వైద్యం అందిస్తూ వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీసెస్ అందరికీ అందించడం జరిగింది. స్టేబుల్ ఉన్న పేషెంట్స్ అందరినీ ఒక ఐదు ఆరు గంటలు హాస్పిటల్లోనే అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేయాలని కోరుకుంటు అనుకుంటున్నాము.